అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు పాఠ్యాంశంలో భాగంగా మనము హల్లులలో మొదట వచ్చే క, గ ఈ అక్షరాలకి ఒత్తులు ఎలా రాయాలి అనేది నేర్చుకుందాం. ప్రీవియస్ క్లాస్లో ఒత్తులు వాటి రకాలు ఎలా రాయాలి అనేది ముందు నేర్చుకున్నాం. మొదటిసారి చూస్తున్నట్టయితే ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అయితే వీటిలో క తర్వాత రెండో అక్షరం దానికి ఒత్తుతో ఏమొస్తుంది? ఖ, అవునా? ఇక్కడ కాను అల్పప్రాణాక్షరం అంటాం, ఖాని మహాప్రాణాక్షరం అంటాం. అలాగే గాని అల్పప్రాణాక్షరం అంటాం, గాని మహాప్రాణాక్షరం అంటాం. అర్థమైంది కదా? అయితే వీటిలో ఈ అల్పప్రాణాక్షరాలకు మాత్రమే ఒత్తులు వస్తాయి, మహాప్రాణాక్షరాలకి ఒత్తులు రావు. అంటే ద్విత్వాక్షరంగా మనము ఉపయోగించం, కేవలం ఒత్తు లేకుండా వచ్చే పదాలతో పదాలు ఉంటాయి. అయితే కాకు ఒత్తు అంటే అక్షర రూపం పూర్తిగా మారిన విధంగా వస్తుంది. అదే గాకు అయితే కేవలం తలకట్టు మాత్రమే తీసివేస్తాం. అర్థమైంది కదా? ఇప్పుడు మరి ఆ పదాలు ఏంటో చూద్దాం. మరి ఆ పదాలు ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు ఖ కాను ఈ విధంగా రాస్తాం. అర్థమైంది కదా? అయితే దానికి కాకు కావత్తు ఈ రూపంలో వస్తుంది, కనిపిస్తుందా? అదేవిధంగా దీంతో వచ్చే పదాలు కొన్ని నేర్చుకుందాం. అంటే కాకు కావత్తుతో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకు బొమ్మలో ఏముంది? ఏ అక్షరం, ఏ జంతువు ఉంది చెప్పండి? మనకిక్కడ ఒక జంతువు ఉంది, అదే నక్క, అవునా? అక్కడ నక్కకు చూడండి కాకు కావత్తు ఇలా రాస్తాం. అర్థమైందా? అయితే దీనికి సంబంధించి ఒక అంటే ఆ కాకు కావత్తుతో వచ్చే పదాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక్కడ ఈ నక్కకు సంబంధించిందే మనము లయబద్ధంగా కొన్ని వాక్య రూపంలో ఒక ఒకటి నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, టక్కరి నక్క ఎక్కడా, టక్కరి నక్క ఎక్కడా, అదిగో అదిగో అక్కడ, నక్కి నక్కి దాక్కుంది, నక్కి నక్కి దాక్కుంది. అర్థమైందా? ఎక్కడైతే మనము కలరింగ్ చేసామో ఎల్లో కలరు, అక్కడ కాకు కావత్తు ఇలా ఉపయోగిస్తాం. అర్థమైందా? టక్కరి నక్క ఎక్కడ, అదిగో అదిగో అక్కడ, టక్కరి నక్క ఎక్కడ అక్కడ, అలాంటి పదాల్లో మనము కాకు కావత్తుని ఉపయోగిస్తున్నాం. నక్కి నక్కి దాక్కుంది, దాంట్లో నక్కి అంటే అది అదును చూసి ఏదైనా వచ్చే జంతువును బట్టి దాక్కుంటాయి కదా పొదల మాటున, అలా నక్కి నక్కి దాక్కుంది అనేది కాకు కావత్తు. మరి కాకు కావత్తు నేర్చుకున్నాం. మరి అదేవిధంగా గాకు గావత్తు కూడా నేర్చుకుందామా? ఇక్కడ గాని ఇలా రాస్తాం తెలుసు కదా. అయితే దీనికి ఒత్తు మాత్రం అక్షర రూపం మార మారుతుంది. ఎంతవరకు? కేవలం తలకట్టు మాత్రమే తీసేస్తాం, అక్షరమంతా అలాగే రాస్తాం. అలా మనము గాకు గావత్తుని రాయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ కూడా ఒక ఇక్కడున్న బొమ్మను గమనించినట్టయితే మనకు ఇక్కడ బొమ్మలో ఏముంది చెప్పండి? ఒక గులాబీ పువ్వు మొగ్గతో ఉంది, అవునా? అంటే దీన్ని ఏమంటాం మనము? మొగ్గ అంటాం. గాకు గావత్తు ఇలా రాస్తాం. అర్థమైందా? ఈ గ్రీన్ కలర్ని మీరు చూడండి, గాకు గావత్తు ఎలా రాయాలి అని. దీన్ని కూడా లయబద్ధంగా మనం కొన్ని వాక్యాలు నేర్చుకుంటే మనకు ఏమొస్తుంది? లేత బుగ్గల పాపాయి పూల మొగ్గలు తుంచింది. లేత బుగ్గల గాకు గావత్తు ఇలా రాయాలి. ఏం తుంచింది? మొగ్గలు. గాకు గావత్తు ఇలా రాస్తాం. అర్థమైంది కదా? మరి గాకు గావత్తు ఎలా రాయాలో నేర్చుకున్నాం, కాకు కావత్తు ఎలా రాయాలో నేర్చుకున్నాం. అయితే మరి రెండింటికి సంబంధించిన మరికొన్ని పదాలు ఇప్పుడు నేర్చుకుందాం, ఓకేనా? ఇక్కడ ఇది మరొక కలర్ తీసుకుందాం, అప్పుడు మీకు ఈజీగా వస్తుంది. అక్క, చక్కెర, ఉక్కు ముక్క, చిక్కు లెక్క. ఇక్కడ అన్నింటిలో కూడా కాకు కావత్తుని ఉపయోగించినాం. మరొక పదం వక్క, ఎక్కువ, చక్కని చుక్క, టక్కరి నక్క. ఇక్కడ కాకు కావత్తునే ఉపయోగించినాం. మరి గాకు గావత్తుతో వచ్చే పదాలు చూద్దాం. అగ్గి అంటే అగ్నికి, అగ్ని అనేది ప్రకృతి అయితే అగ్గి వికృతి. ఇక్కడ పదం కూడా నేర్చుకోండి, వికృతి పదం Telugu grammar వస్తుంది కదా. దగ్గర, తాత దగ్గు, పూల మొగ్గ, బొగ్గు, ముగ్గురు, ఉగ్గుపాలు, నీటి బుగ్గ. ఇవి మనము రెగ్యులర్గా మనము నిత్య వ్యవహారికంలో ఉపయోగించే తెలుగు పదాలు, అవునా? వీటిలో ఈ విధంగా కాకు కావత్తు, గాకు గావత్తు రాయాలి. మాట్లాడతారు కానీ రాసేటప్పుడే మీరు ఎక్కువ తప్పులు చేస్తుంటారు. ఇలా మనము ఒత్తులు నేర్చుకోవాలి.
అయితే ఇక్కడ మనం నేర్చుకున్నట్టు కాకు కావత్తు నేర్చుకున్నాం, గాకు గావత్తు నేర్చుకున్నాం. మరి ఖ ఘాకు ఒత్తుతో కూడిన అక్షరాలు రావు, ఎందుకంటే అవి అల్ప ప్రాణాక్షరాలకే ఒత్తులు వస్తాయి. మహాప్రాణాక్షరాలలో కేవలం పదాలు మాత్రమే వస్తాయి. ఉదాహరణకు ఖాతో శంఖం, గాతో రాఘవుడు. ఎవరు రాఘవుడు అంటే రాముడు. అర్థమైంది కదా? మరి మీకు ఈ ఇక్కడ వరకు అర్థమై ఉంటుంది. మరి నేను ఒక రెండు పదాలు ఇస్తా, వీటికి అర్థమేంటో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఒకటి మొదటిదేమో ఖరము, రెండు ఘంటార. ఘ ఇక్కడ ఒత్తుగా, గా కాదు ఘంటారావం. ఇక్కడ ఈ పదాలకి మీరు కామెంట్ బాక్స్లో అర్థం రాయండి. మీరు రాసే అర్థం నుంచి చూసే వాళ్లకు మీ నుంచి వాళ్ళు నేర్చుకుంటారు. అర్థమైంది కదా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.